విద్యలకు సంబంధించి ఏ నక్షత్రం వారు ఏ దశ మహావిద్యలను సాధన చేయాలి అనే దానికి సంబంధించి వాటి రహస్యాలను తెలుసుకుందాం. ఒక వ్యక్తి యొక్క జీవితంలో సమస్యలు ఉండి పుట్టినప్పటి నుండి జీవితంలో ఎటువంటి మార్పు అనేది లేకుండా జీవితం మొత్తం సమస్యలతో చావలేక బ్రతకలేక ఉన్నటువంటి వ్యక్తులు వారి జీవితంలో ఇంతకు ముందు అనుభవిస్తున్న బాధలు, సమస్యలు, దారిద్ర్యం మొత్తం తొలగిపోయి మన జీవితం మొత్తం మనం కోరుకున్న విధంగా మారాలంటే జీవితంలో జాతకంలో ఉన్న రాశిని బట్టి 27 నక్షత్రాల వారు ఏ దశ మహావిద్యను ఆచరించాలో తెలుసుకుందాం. ముందుగా అశ్వని, మక, మూలా నక్షత్రం వారు అయితే దారిద్ర్యాన్ని తొలగించి అదృష్టాన్ని ప్రసాదించే ధూమావతి అమ్మవారి సాధనలు చేయాలి. ఈ అమ్మవారినే వృద్ధకాళి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ అమ్మవారిని మనం ఏదైనా ఇవ్వమని కోరకూడదు. కేవలం నా దగ్గర ఉన్నవి తీసుకో అని మాత్రమే చెప్పాలి. అనగా నా కర్మను తీసుకో, నా దారిద్ర్యాన్ని తీసుకో, నా రోగాన్ని తీసుకో అనేవి చెప్పుకుంటూ ప్రార్థించాలి. అయితే వీటికి సంబంధించిన మంత్రాలు దశ మహావిద్యలలో ప్రతి ఒక్క విద్య గురించి విడివిడిగా వీడియోలు ఖచ్చితమైన రహస్యాలతో సాధనా పద్ధతులు తెలియజేస్తాము. ఇలాంటి రహస్యమైన తాంత్రిక విషయాలను మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియోలను ముందుగా మిస్ కాకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. అలానే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వారు కమలాత్మిక అమ్మవారి మంత్ర సాధన చేయాలి. ఈ అమ్మవారు ప్రత్యేకత ఏమిటంటే అద్భుతమైన అంతులేని ధనాన్ని ఇవ్వడంలోనూ తంత్రశాస్త్ర జ్ఞానాన్ని కలిగించడం కోసమే కాకుండా శుక్రగ్రహ దోష నివారణ కోసం కూడా తామర పువ్వులను తేనెతో కలిపి హోమం చేయాలి. అలానే కృత్తిక, ఉత్తరా పాల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రం వారు మాతంగి అమ్మవారి సాధన చేయాలి. ఇందులో వామాచార మార్గంలో చేసే ఉచ్చిష్ట మాతంగి అమ్మవారి సాధన కూడా ఉంటుంది. ఈ సాధన చేయడం వల్ల జగద్వశీకరణ శక్తి కలగడమే కాకుండా ప్రభుత్వ పదవులు, రాజకీయాలలో విజయం కోసం, అలానే ప్రభుత్వ ఉద్యోగాలలో ప్రమోషన్ల కోసం, అదే విధంగా ఈ సాధన చేసేవారు స్త్రీ పురుషులను ఆకర్షించే శక్తి కలిగి ఉంటారు. ఇక రోహిణి, హస్త, శ్రావణ నక్షత్రాల వారు భువనేశ్వరి అమ్మవారి సాధన చేయాలి. భువనేశ్వరి సాధన వల్ల ఏ వ్యక్తిలో అయినా అద్భుతమైన ధైర్య సాహసాలు కలిగిపోతాయి. ఈ మంత్రంలో ఉన్న హ్రీంకార బీజాక్షరం సర్వాన్ని ఆకర్షించే జ్ఞానం కలిగిస్తుంది. ఎదురుగా ఉన్న వ్యక్తి మనస్సులోని విషయాన్ని కూడా చెప్పగలిగే శక్తి ఈ సాధకునికి కలుగుతుంది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాలకి శత్రుపీడ బాధలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు మాత్రం బగలాముఖి అమ్మవారి సాధన చేయాలి. శత్రువులను, దారిద్ర్యాన్ని, ఎటువంటి దీర్ఘకాలిక రోగాలను సైతం, అలానే ప్రయోగాలను కూడా స్తంభింపచేయగల గొప్ప బ్రహ్మాస్త్రం వంటిది ఈ విద్య. తరువాత ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ నక్షత్రాల వారు అహంకారానికి కారణమైన తలలేని శరీరం కల రూపంలో ఉన్న చిన్నమస్తా అమ్మవారిని సాధన చేయాలి. శత్రు సంహారం, శత్రు నాశనం చేయడంలో ఈ విద్య చాలా గొప్పది. ఇక పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రాల వారు తారా అమ్మవారి ఉపాసనలు చేయాలి. ఈ తారా సాధనలో శ్మశాన తారా సాధన కష్టమైనా కూడా ఒకవేళ నీవు సాధించినట్లయితే నీవు ఏదైనా సృష్టించగలవు, దేనినైనా నాశనం చేయగల శక్తి కలుగుతుంది. కానీ ఈ సాధన గురుముఖత నేర్చుకోవాలి. తరువాత పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల వారు కాళీ మంత్ర సాధన చేయాలి. కాళీ సాధన సిద్ధించినట్లయితే భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పగలిగే జ్ఞానమే కాకుండా మరణించిన శవానికి కూడా ప్రాణం తెప్పించి వాటి చేత మన పనులు చేయించగల శక్తి సాధకునికి కలుగుతుంది. తరువాత ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రాల వారు షోడశి మహామంత్ర దేవత సాధన చేయాలి. ఈ సాధన శ్రీచక్ర సంబంధమైనదిగా ఉంటుంది. సమస్త సుఖాలను, సంతోషాలను, సంపదలను, వాక్ సిద్ధిని కలిగించి మనం ఏది చెబితే అది జరిగేటటువంటి శక్తి సాధకునికి వస్తుంది. ఇక రాశి మరియు నక్షత్రం అనేది తెలియక జాతకం లేకుండా సాధన చేయాలి అనే సంకల్పంతో ఉన్నవారు నామ నక్షత్రం రీత్యా ఏ నక్షత్రం వస్తుందో దాన్ని బట్టి సాధన చేయవచ్చు. అలానే నక్షత్రాలు లేనివారు త్రిపుర భైరవి సాధన చేయడం ద్వారా కాలాన్ని మీ అనుగుణంగా మార్చుకోగల శక్తి కలుగుతుంది. ఎటువంటి ప్రయోగ బాధలను అయినా భైరవి సాధన చేసేవారు చేతి స్పర్శ చేత తొలగించగలడు. పైన వివరించిన నక్షత్రాల ప్రకారం చెప్పబడిన దశ మహావిద్యలు శాస్త్ర ప్రమాణమైనవి. అంతేకాకుండా ఒకవేళ గురువు మీ యొక్క నక్షత్రంతో సంబంధం లేకుండా ఆర్వణ చక్రం వేసి మంత్ర పరిశీలన చేసే సిద్ధ, సాధ్య, సుసిద్ధ, అరి అనే 4 విభాగాల ప్రకారం పరిశీలించి ఉపదేశించిన మంత్రం గురువుపై నమ్మకంతో ఏ నక్షత్రం వారైనా గురువు చెప్పిన విధంగా సాధన చేసి సిద్ధి పొందవచ్చు. అలానే ఆర్వణ చక్రం ఎలా వేస్తారు, ఏ మంత్ర సాధన చేయడం వల్ల మన జీవితం మారిపోయి అద్భుతమైన శక్తులు వస్తాయి అనే విషయాలను మరో వీడియోలో తెలుసుకుందాం. అలానే దశ మహావిద్యలకు సంబంధించిన ప్రతి మంత్ర సాధన విధానాన్ని వచ్చే వీడియోలలో తెలియచేస్తాము. శుభం.